తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Muralidhar Sharma గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ రోజుల్లో కమెంట్ బాక్స్ చూస్తే చాలా మంది అడిగే ఏకైక ప్రశ్న, ఎప్పుడు అడిగే ప్రశ్న ఆర్థిక సమస్యలు.
ధనం మూలం ఇదం జగత్తు.
ఎస్, కానీ ప్రతిదానికి నిజంగా డబ్బే మూలం అయిపోయింది ఈ రోజుల్లో అయితే, ఇంకా చాలా ఎక్కువ అయిపోయింది కదా గురుగారు. అందులో ఈ షష్టగ్రహ కూటమి తర్వాత ఫైనాన్షియల్ క్రైసిస్ చాలా ఎక్కువ వస్తుంది అని వింటున్నాం, అలాగే అవుతుంది కూడా. ఈవెన్ బ్యాంక్స్లలో కూడా డబ్బులు లేని పరిస్థితి వస్తుంది అని అంటున్నారు. ఇకపోతే రియల్ ఎస్టేట్ అంతంత మాత్రమే ఉంది. ఎవరిని ముట్టుకున్నా కూడా, అభెర కుబేరుని ముట్టుకున్నా కూడా డబ్బు గురించే మాట్లాడుతున్నాడు, ఇబ్బందులు పడుతున్నాడు, స్ట్రక్ అయిపోయింది అంటున్నారు. ఇలాంటి సమస్యల నుంచి, సరే పెద్ద పెద్ద సమస్యలు కాకపోయినా, పెద్ద పెద్దవి తీర్చలేకపోయినా, దేశాన్ని తీర్చలేకపోయినా, మన ఇంట్లో మనం ఈ చిన్న చిన్న అప్పుల బాధ నుంచి బయట పడాలంటే ఏం చేయాలంటారు గురుగారు? ఏదైనా రెమెడీ సూచిస్తారా?
తప్పకుండా అమ్మ. ఇందులో మీరు అన్నటువంటి దాంట్లో ఒక పాయింట్ నేను చెప్తాను. రియల్ ఎస్టేట్ గురించి చెప్పారు ఒక మాట, అంటే స్ట్రక్ అయిపోయింది వాస్తవానికి కూడా. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల నుండి, అంటే ఈ ప్రభుత్వము అని కాదు, ఈ జూన్ జూలై నుండి ఏమైందంటే కుజుడు స్తంభించిండు వాస్తవానికి. కుజుడు దేనికి కారకుడు? భూమికి కారకుడు. సో ఈ విషయము వాస్తవానికి కూడా తెలుసా తెలియదా ఎవరికి అనేటువంటి విషయం నాకు అర్థం కావటం లేదు. కానీ కుజుడు అనే కుజగ్రహము అనేటువంటిది స్తంభించింది. ఇప్పుడు రేపు పన్నెండవ తారీఖు, అంటే ఈ యొక్క మే పన్నెండు నుండి పద్నాలుగవ తారీఖు తర్వాత కుజగ్రహము ఆశ్లేష నక్షత్రము అంటే బుధుని నక్షత్రంలోకి వెళ్ళబోతుంది.
ఓకే,
సో కొంచెం కొంచెంగా రియల్ ఎస్టేట్ రంగము ఎవరైతే ఉన్నారో వారికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పొచ్చు.
మళ్ళీ పుంజుకునే అవసరం, మళ్ళీ పుంజుకునే అవకాశం ఉందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా. సో కుజుడు స్తంభించాడు అక్కడ కనుక ఈ మే జూన్ జూలై తర్వాత నుండి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి దానికి చక్కగా ఒక కొనే వాళ్ళకైనా అమ్మ వాళ్ళ.
కొనే వాళ్ళక అమ్మే వాళ్ళక గురుగారు?
నాకు చాలామంది కాల్ చేస్తున్నారు, గురువుగారు మా అపార్ట్మెంట్ అమ్ముడు పోవటం లేదు, గురువుగారు మా ఫ్లాట్ అమ్ముడు పోవటం లేదు, మా వేరే ఇక్కడ ల్యాండ్ ఉంది ల్యాండ్ అమ్ముడు పోవటం లేదు. ఇవే ఈ కాల్స్ మనీవే. అయితే మీరు అన్నటువంటి మనీ రిలేటెడ్లో ఎవరైతే ఈ రియల్ ఎస్టేట్ కానీ ఈ ల్యాండ్ రిలేట్ మన అపార్ట్మెంట్స్ ఏమైనా లైక్ ఫ్లాట్స్ అమ్ముడు పోవాలి అని అనుకునేటువంటి సందర్భాలలో ఈ మే తర్వాత మీకు కొంత చల్లటి గాలి తాకబోతున్నది. ఇది రాసి పెట్టుకోండి ఖచ్చితంగా.
ఓకే,
ఇక మనీ రిలేటెడ్ దేశాన్ని మనం అంతటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక రెమెడీ అనేటువంటిది ఒక వంద మంది చూసారనుకుందాం, అందులో ఒక పది నుంచి పదిహేను మందికి మాత్రమే పనిచేస్తుంది. ఎందుకు అంటే ఎవరి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా వారి లగ్నం అనేటువంటిది ఒకటి ఉంటుంది, వారి నక్షత్రం అనేటువంటిది ఉంటుంది. వారి యొక్క లగ్నాన్ని బేస్ చేసుకొని వారికి ఏమిటి, ల్యాండా నాలుగో భావం, వివాహమా సప్తమ భావం, హెల్త్ రిలేటెడా ఎనిమిది లేదా మనకు ఆరు పన్నెండు భావాలు, లాభస్థానము ఏమిటి, ఏమైనా వ్యాపారం, ఇట్లా అర్థమవుతుంది. సో నడిచే దశ అంతర్దశలను బట్టి ఇది ఎన్ని డిగ్రీస్లో లగ్నం పడింది, ఇలాంటి పరిస్థితులలో వారికి ఒక రెమెడీ అనేటువంటిది మనము సూచించేటువంటి పరిస్థితి ఉంటుంది.
సూచించడం జరుగుతుంది.
అది హండ్రెడ్ పర్సెంట్ వారికి within forty one to three మంత్స్లో రిజల్ట్ వచ్చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కూడా. ఇక ఈ మనీ రిలేటెడ్ ఇష్యూస్లో మొట్టమొదటిది ఏమిటిది అంటే, మంగళవారము ఎవరైతే పప్పు జోలికి పోకూడదు, పప్పు జోలికి అప్పు జోలికి మంగళవారము అందరూ చెప్పినటువంటి విషయమే, నేను చెప్తున్నాను కాదు కానీ నేను నిజంగా చెప్తున్నాను. మంగళవారం ఎలాంటి పప్పులు తినకూడదు, పప్పును ఇంటికి తీసుకొని రాకూడదు. పప్పులను ఒకసారి చేసి చూడండి, ఒక త్రీ మంత్స్ చేసి చూడండి. సో అప్పు ఉంటే తీర్చేయండి మంగళవారం, అడగకండి ఎవరిని.
ఓకే.
ఈ మంగళవారాలు షాపింగ్కి వెళ్తారు, మంగళవారాలు హోటల్కి వెళ్ళి బిల్ పే చేస్తారు, మంగళవారాలు కొన్ని కొన్ని చేయరాని పనులు చేసి మనీని అటు పంపించేస్తారు. సో ఆ సందర్భాలలో మళ్ళీ అది తిరిగి రావడానికి ఇబ్బంది అవుతుంది. కొన్ని కొన్ని హాస్పిటల్ మెయిన్, సరే ఎమర్జెన్సీ ఉంటే ఇక అది మనం చెప్పలేం. మంగళవారం మంగళహోరాలో తీసుకోవాలి. మంగళవారం మంగళహోర ఎప్పుడు ఉంటుంది అనేది మీరు ఒకసారి చూసుకుంటే గూగుల్లో అర్థమవుతుంది. మంగళహోర సమయంలో మెడిసిన్ తీసుకోవాలి. లేదు అని అంటే కొనడం, కొందరు మంగళవారాలు కూడా ఇక తప్పక విధి ఒక్క పక్క హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయిపోతుంటారు. అలాంటివి చేయడం వల్ల తరచూ వెళ్ళే, ఇప్పుడు మంగళవారాలు కొన్ని కొన్ని సందర్భాలలో అమావాస్యలు కానీ మంగళవారాలు కానీ ఈ సమయాలలో మనం అడ్మిట్ అవ్వడాలు కానీ డిశ్చార్జ్ అవ్వడాలు కానీ కొంతమేర
అవాయిడ్ చేయాలంటారు.
ఎస్. సో ఇవి కూడా మనీ రిలేటెడ్ ఇష్యూసే. ఇక ఇంకా ఈ మనీ రిలేటెడ్ మాకు బ్లాకేజెస్ కానీ మనీ రిలేటెడ్ కొంత మాకు అనుకున్న విధంగా రావాలి అని అనుకునేటువంటి సందర్భాలలో ఖచ్చితంగా ఎప్పుడైనా కూడా జాతకములో ఈ శనేశ్వరుని యొక్క పీరియడ్ కానీ రాహుకేతుల యొక్క పీరియడ్ కానీ వచ్చినప్పుడు మాత్రమే ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతుంది. ఇది మాత్రం గన్ షాట్. ఇప్పుడు లోన్స్ అప్లై చేస్తున్నాం, మాకు సిబిల్ స్కోర్ లేదు, లోన్స్ వస్తున్నాయి, మేము ఈఎంఐస్ కడుతున్నాం అనేటువంటి వారందరూ కూడా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనిలోనే ఉంటారు ఖచ్చితంగా. ఒక వద్ద నుంచి మనం లోన్ పొందాలి అనుకున్న శనేశ్వరుని యొక్క ఆ దశ అంతర్దశలోనే మనం తీసుకుంటాం. ఒకవేళ గురువు కానీ కుజుడు కానీ ఈ దశలలో తీసుకుంటే మనకు పెద్దగా ఇబ్బంది ఏమి అనిపించదు. ఇబ్బంది ఏమి అనిపించదు అంటే మళ్ళీ శనేశ్వరుని యొక్క పీరియడ్ వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. సో ఖచ్చితంగా జాతకరీత్యా అప్ డౌన్స్ అనేటువంటివి ఉంటవి. మన ఆలోచన విధానము ముందు ఫస్ట్ మన ఆలోచన అనేది మార్చుకోవాలి. మనీ రిలేటెడ్ ఇష్యూస్ నాకు వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి, దేనికి ఆ ఆలోచన? ఇప్పుడు కొంచెం బిజీ కావాలి మనుషులు, ఫ్రీగా ఉండొద్దు. ఖాళీగా ఉండడం వల్ల ఇవే ఆలోచనలతో ఇబ్బంది అవుతుంది.
గురుగారు.
సో బిజీ అంటే మనకు సమయం లేదు. ఫస్ట్ మీరు అనుకునేది నాకు సమయం లేదు, ఏదో ఒక పని చేస్తూ వెళ్ళిపోండి. సో రెమెడీ అనేటువంటిది వీరికి చెప్దాం వీడియో చివరిలో. ఏదో ఒక పని బిజీ అవ్వడం వల్ల ఊరికే సాయంకాలం అయిపోతుంది, ఇంటికి వస్తే తింటా పడుకుంటాం, మళ్ళీ తెల్లారుతాం, మళ్ళీ మన పని మనం వెళ్ళిపోతాం. ఎప్పుడైతే ఖాళీ సమయం ఉంటుందో ఇవే గుర్తొస్తాయి. కనుక అవి కూడా మనం ఒకసారి చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు శ్రీరామ్, ఇది శ్రీరామ్ అని చెప్పి నేను రాయడం జరిగింది ఇక్కడ. ఓకే, శ్రీరామ్ ఇదే రాయడం మీరు తమలపాకు మీద రాయాలి.
ఓకే.
శ్రీరామ్ అనేటువంటిది మీరు ఈ ఈ విధంగా మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఈ మూడు వారాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో తమలపాకుపై సింధూరముతో సింధూరం తీసుకొని చక్కగా కూడా శ్రీరామ్ అని చెప్పి రాసి ఒకటేసారి శ్రీరామ్ అని చెప్పి రాసి ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టమని చెప్పండి.
ఎన్నిసార్లు గురుగారు? ఒకటేసారి.
బ్రాహ్మణులకు ఇచ్చేసి స్వామి పాదాల దగ్గర పెట్టమని చెప్పండి. కుదిరితే ఇరవై నాలుగు లేదా యాభై నాలుగు తమలపాకులపై రాసి స్వామి మెడలో వేసే ప్రయత్నం చేయండి. శ్రీరామ్ ఈ విధంగా ఏది శుక్రవారము, శనివారము, మంగళవారం, మంగళ, శుక్ర, శని ఈ మూడు వారాలు మర్చిపోకుండా ఖచ్చితంగా కూడా రూపాయి ఖర్చు లేదు, ఒకటే తమలపాకు. సో సింధూరం దేవాలయంలో ఉంటుంది, ఒకవేళ మీరు తీసుకువెళ్ళినా పర్వాలేదు. చక్కగా శ్రీరామ్ అని చెప్పి రాసి స్వామి పాదాల దగ్గర పెట్టండి. ఒక ఐదైదు శుక్రవారాలు, ఐదైదు మంగళవారాలు, ఐదైదు శనివారాలు, ఐదే. ఇవి చేసిన తర్వాత మనీ రిలేటెడ్ ఇష్యూస్ నుండి మరలా ఇంకొకటి, ఇవి రాసే సందర్భంలో ఏం మాట్లాడకుండా స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూనే రాయాలి. ఆ అక్క తిన్నవా, ఏం శాఖం ఈరోజు, రాస్తున్నా, ఇగో నేను ఈ పని చేస్తున్నా అని చెప్పుకునేవారు కూడా ఉంటారు. దాన్ని తీసి స్టేటస్లు పెట్టేవారు కూడా ఉంటారు. అట్లా ఏం పెట్టకండి, మనం చేసేది సీక్రెట్గా చేయండి.
ఓకే.
ఇప్పుడు మీరు మీ యొక్క ఉండేటువంటి కష్టాన్ని విముక్తి పొందడానికి స్వామిని మీరు వేడుకుంటున్నారు. సో అక్కడ మీ మీ మనస్సు అనేటువంటిది స్వామికి కనెక్ట్ అయి ఉండాలి. సో మధ్యలో మీరు ఎవరికో ఫోన్లు చేసి మాట్లాడడం వల్ల, ఫోటోలు తీయడం వల్ల డిస్టర్బెన్స్ అవుతుంది. సో ప్యూర్ హార్ట్గా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల హాఫ్ అన్ అవర్ ఎంత సమయం పడుతుందో అక్కడ కూర్చోండి. స్వామివారికి చక్కగా కూడా ఈ యొక్క తమలపాకు మాలను వేసిన తర్వాత జిలేబీ తీసుకువెళ్ళండి. జిలేబీ కానీ జాంగ్రీ కానీ లేదా రవ్వ కేసరి అంటారు. సో ఈ మూడిట్లో ఏదైనా కూడా స్వామికి నివేదన చేయించేసి నలుగురికి పంచే ప్రయత్నం చేయండి. సింపుల్ రెమెడీ. ఇది చేసిన తర్వాత మీకు నేను ఐదు వారాలే అని చెప్తున్నాను. ఈ ఐదు వారాలు చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అద్భుతమైనటువంటి మనీ రిలేటెడ్ ఇష్యూస్ అయితే నుండి బయటపడతారు. బ్లాకేజెస్ కానీ మాకు ఏదో రకంగా ఇక హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది ఖచ్చితంగా,
అట్లీస్ట్ ఒక దారి కనిపిస్తుంది. అదే రైట్. సో ఈ రెమెడీ గురుగారు చెప్పింది చేసి చూడండి, మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ చేయండి. మీకు ఏమాత్రం రిజల్ట్ కనిపించినా పది మందితో ఈ వీడియో షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. అంతే కదా గురుగారు?
ఖచ్చితంగా.
శ్రీమాత్రే నమః.
మహాదేవ.